నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు మన స్పెషల్ పచ్చి కారంతో ఎగ్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చేసుకోండి, చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే కొంచెం వెరైటీగా ఎగ్గులతో పాటు మనం పన్నీర్ ముక్కలను కూడా వేసుకున్నాము. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా వద్ద all varieties veg and non veg pickles లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, అందులో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక రెండు పావుల నూనె వేసి ఒక కప్పు ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. అలాగే గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు పావుల నూనె పోసుకొని అందులో ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను అందులో వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. అలాగే కొన్ని పన్నీర్ ముక్కలను కూడా వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి. సేమ్ ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. పచ్చిమిర్చితో కోడిగుడ్లు అండ్ పన్నీరు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా సూపర్ ఇష్టంగా తింటారు. అలాగే కొంచెం చిటికెడు కారం వేసుకొని, ఉప్పు వేసుకొని, పసుపు వేసుకొని ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్నవి మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళా ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా, చెక్క ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి.
ముందుగా మనం మిక్సీకి పట్టుకున్న పచ్చికారం పేస్టును అందులో వేసుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. అలాగే ఒక రెండు చెంచాల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు, రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి రుచికి తగినంత. అలాగే ఒక రెండు చెంచాల కొబ్బరి పొడి, ఒక సగం కప్పు పెరుగు వేసుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు చెంచాల ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనము ఆయిల్లో వేయించుకున్న కోడిగుడ్లు, పన్నీర్ ముక్కలను అందులో వేసుకోవాలి. చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెమంత కొత్తిమీర వేసుకొని దించుకోవడమే, రెడీ అయిపోతుందండి ఈ స్పెషల్ కర్రీ. కోడిగుడ్లు పన్నీర్ కర్రీతోటి పచ్చి కారంతో ఈ కర్రీ చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా గిట్లా చేసుకోండి, తినుండ్రి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.